జంతువుల నుండి ఆహారోత్పత్తిలో తేనెటీగల పరిశ్రమ గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ లెసన్లో తేనెటీగలను పెంచడాన్ని తేనెటీగల పరిశ్రమ అంటారండి. ఎపికల్చర్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా లాభదాయక మరియు పర్యావరణానుకూలం అండి. తేనె ఉత్పత్తి కోసం మాత్రమే కాకుండా పంటల పరాగ సంపర్కంలో కూడా ఈ పరిశ్రమ ఎంతగానో ఉపయోగపడుతుంది. అనేక రకాల ఎన్నో వ్యవసాయ పంటల్లో తేనెటీగలు పరాగ సంపర్కం జరపడానికి తోడ్పడుతుంటాయి. ప్రస్తుతం భారతదేశంలో 6 రకాల ప్రధాన తేనెటీగ జాతులు గుర్తించబడ్డాయి. ఓకేనండి, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందేనండి. అవి ఏంటి అంటే Apis dorsata, Apis indica, Apis flora, Apis melipona, Apis trigona, Apis cerana. ఓకేనండి. Dorsata, Apis dorsata, Apis indica, Apis flora, Apis melipona, Apis trigona, Apis cerana అనే జాతులండి. Okay, dorsata, indica, flora, melipona, trigona, cerana. ఇందులో సెరానా జాతి గురించి చెప్పుకుందామండి. అనే వ్యక్తి ట్రిక్ ఉపయోగించి ఇండైరెక్ట్గా ఫ్లోర్ మీద మెలికలు తిరుగుతాడు. డార్సెటా అనే వ్యక్తి ట్రిక్కుతో ఇండైరెక్ట్గా ఫ్లోర్ మీద మెలికలు తిరుగుతాడు. ఇండైరెక్ట్గా ఫ్లోర్ మీద మెలికలు తిరుగుతాడు. డార్సెట్టా అంటే అనే వ్యక్తి, డార్సెట్టా, ఎపిస్ డార్సెట్టా అనే వ్యక్తి ట్రిక్కుతో ట్రిగోనా, ట్రిక్కుతో కాడ ట్రిగోనా, ట్రిగోనా, ట్రిగోనా ఇండైరెక్ట్గా ఇండియా ఫ్లోర్ మీద అంటే ఫ్లోర్ మెలికలు తిరుగుతాడు, మెలిపోనా. ఓకేనండి, విధంగా గుర్తుపెట్టుకోండి. ఇది ఇందులో ఫ్లోర్ మీద మెలికలు తిరుగుతాడు అని చెప్పాను కానీ ఎపిస్ ఫ్లోరా, ఎపిస్ మెలిపోనా, మెలికలు తిరుగుతాడు ఎపిస్ ఫ్లోరా. ఓకే, ఒకటి ఇడిచిపెట్టానండి, అదేంటిది? ఎపిస్ సెరెనా. ఆ సెరెనా ఏంటంటే ఇంపార్టెంట్ కాబట్టి, ఎందుకు ఇడిచిపెట్టాను? ఇంపార్టెంట్ కాబట్టి. ఎపిస్ సెరెనా అనే తేనెటీగ తుట్ట నుండి ఒక సంవత్సరంలో 3 నుంచి 10 కిలోల తేనె ఉత్పత్తి అవుతుందండి. సెరెనా అనే తేనెటీగ చుట్టు నుండి ఒక సంవత్సరంలో 3 నుంచి 10 కిలోల తేనె ఉత్పత్తి అవుతుంది. అలానే ఎపిస్ మెలిఫోరా, మెలికలు తిరుగుతాడు కదండి, మెలిఫోరా అనే యూరోపియన్ తేనెటీగ తుట్ట నుండి సంవత్సరానికి 25 నుండి 30 కిలోల తేనె ఉత్పత్తి అవుతుంది. ఇవి రెండు ఇంపార్టెంట్ అండి. ఎపిస్ సెరెనా నుంచి 3 నుంచి 10 కిలోల తేనె ఉత్పత్తి అవుతే సంవత్సరం పొడవునా, ఎపిస్ మెలిఫోనా నుండి తేనె తుట్ట నుండి 25 నుంచి 30 కిలోల తేనె ఉత్పత్తి అవుతుంది.
తేనెటీగల చరిత్ర ఇది ఇంపార్టెంట్ అండి. ప్రాచీన కాలం నుండి మనిషి తేనెతోనే అవినాభావ సంబంధం కలిగి ఉన్నాడు. ఈ సంబంధాన్ని సూచించే మొదటి నిదర్శనం వేల సంవత్సరాల క్రితం ఆది మానవుడు రాళ్ల మీద గీసిన చిత్రాల ద్వారా తెలుస్తుంది. అంటే రాళ్ళ మీద గీసిన చిత్రాల ద్వారా అప్పటి నుంచి సంబంధం కలిగి ఉన్నాడు అండి తేనె తోటి. మానవుడు తేనెటీగ పెంపకాన్ని ఆదిమ నాగరికతలను తెలుసుకున్నాడు. 4000 సంవత్సరాల క్రితమే ఈజిప్ట్ దేశస్తులకు తేనెటీగల వలసలు, తేనెటీగల పెంపకం గురించి తెలుసండి. ఈజిప్ట్ వాళ్లకు 4000 సంవత్సరాల క్రితమే. ఓకేనా? ఈజిప్ట్ వాళ్లకు 4000 సంవత్సరాల క్రితమే. క్రీస్తు పూర్వం 3000 నుండి 2000 కాలంలో రాయబడిన ఋగ్వేదంలో తేనెటీగలు మరియు తేనె ప్రస్తావన ఉంది. 3000 2000 కాలంలో రాయబడిన ఋగ్వేదంలో తేనెటీగలు మరియు తేనె ప్రస్తావన ఉంది. ఓకే, 4000 సింపుల్గా అండి. తేనెటీగల గురించి వచ్చినప్పుడు 2000, 3000, 4000, 2, 3, 4. తేనెను దివ్యమైన ఆహారంగా భావిస్తారు. 19వ శతాబ్దంలో శాస్త్రీయ పరిశోధనల ఫలితంగా తేనెటీగల పెంపకం వాణిజ్య పరిశ్రమగా మారింది. తేనెటీగలు సంఘజీవనం చేస్తాయండి. తేనెటీగలు చీమలాగా సంఘజీవనం గడుపుతాయి. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. ఇవి గుంపులు గుంపులుగా నివసిస్తాయి. ఓకేనండి. తేనెటీగలో 3 రకాల ఈగలు ఉంటాయండి. ఒకటి రాణి ఈగ, గుర్తుపెట్టుకోండి. ఒకటి రాణి ఈగ, రెండోది కూలీ ఈగ, మూడోది కొన్ని వందల సంఖ్యలో మగ ఈగలు ఉంటాయండి. వాటిని డ్రోన్లు అంటారండి. ఓకేనా? రాణి ఈగ, కూలీ ఈగ, డ్రోన్లు. అయితే ఇందులో ఇవి ఎన్ని సంఖ్యలో ఉంటాయంటే రాణి ఈగ ఒకటే ఉంటుందండి. కూలీ ఈగలు వేల సంఖ్యలో ఉంటాయండి. డ్రోన్ల ఈగలు వందల సంఖ్యలో ఉంటాయండి. కూలీ ఈగలు వేల సంఖ్యలో ఉంటే డ్రోన్ ఈగలు వందల సంఖ్యలో ఉంటాయి. సమూహంలో ఒక రాణిగా మాత్రమే ఉంటుంది. రాణిగా ప్రధాన బాధ్యత గుడ్లు పెట్టడం మాత్రమే. రాణి ఈగ తన జీవితకాలం 2 నుంచి 3 సంవత్సరాల వరకు ఉంటుంది. దాని జీవితకాలం ఎంత అండి? 2 నుంచి 3 రాణి ఈగ. నెక్స్ట్ కూలీ ఈగ. కూలీ ఈగ జీవిత కాలం ఎంత అండి? 5 నుంచి 6 వారాలు. 5 నుంచి 6 వారాలు. డ్రోన్ల ఈగ, డ్రోన్స్ ఈగ ఎంత కాలం అండి? 50 రోజులు. రాణిగా రాణి ఈగలు ఎన్ని ఉంటాయండి? ఒకటే. దాని జీవితకాలం కూడా ఒకటే. కూలీ ఈగలు ఎన్ని ఉంటాయంటే కొన్ని వేలల్లో ఉంటాయి. కూలీ ఈగలు కొన్ని వేలల్లో ఉంటాయి. కానీ దాని జీవితకాలం 5 నుంచి 6 వారాలు. 5 నుండి 6 వారాలు. డ్రోన్ల జీవితకాలం ఎంత అండి? 57 రోజులు. ఇవి గుర్తుపెట్టుకోండి. డ్రోన్ల జీవితకాలం 57 రోజులు. ఒకటి ఈజీగా చెప్తానండి. రాణిగా ఒకటి కదండి.
కూలీ ఈగ 5 నుండి 6 వారాలు. డ్రోన్ల ఈగ 56 1 కలిపితే ఎంత అండి? 57. ఓకేనా? 56 57 వరుస సంఖ్యలు అండి, 56 57. కానీ నాకు 56ని అట్లా రాయడం ఇష్టం లేదండి, మధ్యలో గీత పెడతా అండి. గీత పెట్టి మధ్యలో డబుల్ పక్క పోయి డబ్ల్యూ రాయడం అలవాటు అండి నాకు. ఓకేనండి. ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, 5 నుండి 6 వీక్స్ అన్నవాడిని అర్థమండి. ఏ విధంగానైనా ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకోవడం మీ ఓకే అండి. తేనె పట్లు మధ్యలో తేనె పట్టులో వంద్య ఆడీగలు ఉంటాయి. వీటిని కూలీగలు అంటారండి. కూలీ ఈగలు మొదటి మనం 6 వారాలు అన్నాం కదండి, 5 నుండి 6 వారాలు అన్నాం కదండి, గుర్తుపెట్టుకోర్రి. మొదటి 3 వారాలు తేనె పట్టు లోపల పనిచేస్తాయి. మైనాన్ని స్రవించడం, తేనెటీగ పిల్లలను పోషించడం అనే పనులు చేస్తుంటాయి. మైనాన్ని స్రవించడం, తేనెటీగ పిల్లలను పోషించడం అనే పనులు చేస్తుంటాయి. 3 వారాల తర్వాత తేనెపట్టు వెలుపల పనిచేయడం ప్రారంభిస్తాయి. 3 వారాల తర్వాత తేనెపట్టు వెలుపల పనిచేయడం ప్రారంభిస్తాయి. మకరందాన్ని, పరాగరేణులను, నీటిని సేకరించే పనులు చేస్తాయి. మకరందాన్ని, పరాగరేణులు, నీటిని సేకరించే పనులు చేస్తాయి. తేనెపట్టులోని డ్రోన్లు లేదా మొగ ఈగలు చాలా సోమరులు, ఏ పని చేయవు. ఓకేనండి. రాణి గుడ్లు మాత్రం పెడుతుంది, డ్రోన్ ఈగలు ఏ పని చేయవు, సోమరులు అండి. ఆహారాన్ని సంపాదించుకోలేవు, కేవలం సంపర్కంలో పాల్గొనడమే వాటి ప్రధాన విధి. రాణిగా గాల్లో ఎగురుతున్నప్పుడు సంపర్కం జరుగుతుంది. సంపర్కం జరిగేటప్పుడు కానీ జరిగిన వెంటనే కానీ ఉదరకోశం పగలడం వల్ల డ్రోన్ చనిపోతాయి. వెంటనే సంపర్కం జరిగిన వెంటనే చనిపోతాయండి. నెక్స్ట్ మకరంద వనరులు. మకరందం పరాగరేణులను కలిగిన మొక్కలు తేనెటీగలకు చాలా ఇష్టం కాబట్టి వీటిని తేనె వృక్ష జాతులు అంటారు. బి ఫ్లోరా అని వీటిని అంటారు తేనెటీగలండి. ఇంపార్టెంట్ పాయింట్ అండి. తేనె వృక్ష జాతులు. ఇక్కడ ఇవ్వబడిన కొన్ని ముఖ్యమైన వన్యజాతి మొక్కలు సాగుచేసే మొక్కల్లో మకరందం లభిస్తుందండి. ఇవి గుర్తుపెట్టుకోవాలండి. ఏ కోడ్ లేదు, ఏ భాష లేదండి. నిమ్మ, ఆపిల్, జామ, చింత వంటి పండ్ల మొక్కలండి. ఆవాలు, నువ్వులు, గోధుమ, పత్తి, పొద్దురు వంటి సాగు పంటలండి. చిక్కుడు, బెండకాయ, వంకాయ వంటి కూరగాయలండి. తుమ్మ, వేప, మద్ది వంటి కలపనిచ్చే చెట్లు, పొదలు, సహజ మరియు అలంకరణ పూల మొక్కల నుండి మకరందం లభిస్తుంది. దాదాపు అన్ని మొక్కల నుండి అండి, కానీ కొన్ని పేర్లు ఇచ్చారు కాబట్టి అవి గుర్తుపెట్టుకోరు. కరువు సమయంలో ఒక్కొక్కసారి ఒక సమూహంలోని తేనెటీగలు మరొక సమూహంలోని మకరందాన్ని దొంగలిస్తాయి. ఇంపార్టెంట్ పాయింట్ అండి. కరువు సమయంలో ఒక్కొక్కసారి ఒక సమూహంలోని తేనెటీగలు మరొక సమూహంలోని మకరందాన్ని దొంగిలిస్తాయి. తేనె పట్టు నుంచి తేనె సేకరించడం జాగ్రత్తగా చేసే పని. తేనె పట్టు నుంచి ఎలా సేకరిస్తారు, ఇలా ఇది ఒకటి కృత్యం ఇచ్చారండి. తేనెటీగలు మైనం, తేనెటీగల విషం, తేనెటీగల పెంపకం ద్వారా ఏర్పడే ప్రధాన ఉత్పత్తులు.
తేనెటీగల మైనం, తేనెటీగల విషం తేనెటీగల పెంపకం ద్వారా ఏర్పడే ప్రధాన ఉప ఉత్పత్తులు. ప్రధాన ఉత్పత్తి ఏమో తేనె, ఉప ఉత్పత్తులు ఏంటండి? తేనెటీగల మైనం, తేనెటీగల విషం. తేనెటీగల విషాన్ని ఉమ వైద్యంలో ఎపిస్ టింక్చర్ తయారు చేయడానికి వాడతారు. ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎపిస్ టింక్చర్ తయారు చేయడానికి వాడతారు. ఎపిస్ అనేది తేనెటీగ. తేనెటీగ మైనంతో పాలిష్, క్రీమ్, గోళ్ళ రంగు మొదలైనవి తయారు చేస్తారు. పాలిష్, క్రీమ్, గోళ్ళ రంగు మొదలైనవి తయారు చేస్తారు. ఇంపార్టెంట్ పాయింట్స్ అండి అన్ని. పారిశ్రామికంగా కృత్రిమ తేనె పట్లను ఏర్పాటు చేసి అధిక మొత్తంలో తేనెను ఉత్పత్తి చేస్తున్నారు. పారిశ్రామికంగా కృత్రిమ తేనె పట్లను ఏర్పాటు చేసి అధిక మొత్తంలో తేనెను ఉత్పత్తి చేస్తున్నారు. కృత్రిమ తేనె పట్టులో ఫ్లోర్ బోర్డ్, పొదిగే గది, పెద్ద గది, పైకప్పు, లోపలి కప్పు, వలలు, ప్రవేశపు మొదలైనవి ఉంటాయండి. ఇవి భాగాలండి. కృత్రిమ తేనె పట్టులో ఫ్లోర్ బోర్డు ఉంటుందండి, తర్వాత పొద్దిగే గది ఉంటుందండి, పెద్ద గది, పై కప్పు ఉంటుంది, లోపలి కప్పు ఉంటుంది, వలలు, ప్రవేశపు తీగ మొదలైనవి ఉంటాయండి. ఈ భాగాలు సులువుగా వేరు చేయవచ్చు. ఇది ఒక గోడతో కానీ రెండు గోడలతో కానీ నిర్మితమై ఉంటుంది. ఒక గోడతో కానీ లేదా రెండు గోడలతో కానీ నిర్మితమై ఉంటుంది. కృత్రిమ తేనె పట్టు సహజ తేనె పట్టును పోలి ఉండదు. ఇంపార్టెంట్ పాయింట్ అండి. సహజంగా తయారైన తేనె పట్టుతో ఇది పోలిక ఉండదండి. అధిక మొత్తంలో తేనె ఉత్పత్తి చేయడానికి తేనెటీగల పెంపకందారులు కొన్ని సాంకేతిక యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారండి. సాంకేతిక యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారండి. రకరకాల చీడపురుగులు, పరభక్షులు తేనె పట్టుపై దాడి చేస్తాయి. చూడండి, కొన్ని ఇచ్చారు. మైనపు పురుగులు గుర్తుపెట్టుకోవచ్చు. తేనె పట్టు మైనంతో తయారవుతుంది కాబట్టి మైనపు పురుగులు, కందిరీగలు తెలుసు, తుమ్మెదలు, తూనీగలు, ఇవన్నీ పేర్లు తెలిసిన పిల్లలు కాబట్టి గుర్తుపెట్టుకోరు. మైనపు పురుగులు, కందిరీగలు, తుమ్మెదలు, తూనీగలు. ఇంకో రెండు ఇచ్చారండి. జముడు కాకి, జముడు కాకి, బీ ఈటర్. బీ ఈటర్ అంటే బీ ఈటరే, ఓకేనా. జముడు కాకి, జముడు కాకి కూడా కాకి గుర్తుపెట్టుకోరు. బీ ఈటర్ వంటి వాతావరణంలో తేమ ఎక్కువ ఉండే కాలంలో, కానీ వాతావరణంలో తేమ ఎక్కువ ఉండే కాలంలో ఎక్కువ హానిని కలిగిస్తాయండి ఇవి. ఈ పాయింట్ ఇంపార్టెంట్. వాతావరణంలో తేమ ఎక్కువ ఉండే కాలంలో ఎక్కువ హానిని కలిగిస్తాయి. తేనెటీగల పెంపకందారులు తేనె పట్టుకు చీడపీడల నుండి, పరభక్షుల నుండి రక్షణ ఏర్పాటు చేసుకోవాలి. ఎలుగుబంటి తేనె కోసం తేనె పట్టును వేటాడుతుందని, ఎలా వేటాడుతుంది అనేది మనకు అవసరం లేదండి. ఎలుగుబంటి తేనె కోసం తేనె పట్టును వేటాడుతుంది. ఏదైనా అప్లికేషన్ మీద తెలిస్తే అప్పుడు మనం చేయొచ్చండి. ఇది తేనెటీగల పరిశ్రమ గురించి అండి.